కనుక పాటల ద్వారా దేవుని ఆరాధించి ఉన్నాం. అందరు బట్టి దేవునికి స్తుతి కలుగును గాక. మరలా జ్ఞాపకం చేస్తున్నాను, పాటల ద్వారా కూడా నువ్వు పాటలు పాడుతుంటున్నప్పుడు దేవుని మనస్సు అక్కడ ఉండాలి. ఆ మాట గడిచిన రెండు వారం నుంచి ధ్యా జ్ఞాపకము చేస్తున్నా. ఆమోసు రాసినటువంటి గ్రంథము ఐదవ అధ్యాయ భాగము ఇరవై మూడవ వచనములో రాసిన పదమది, నీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి, నీ స్వరమండలపు నాదము వినుట యందు నాకు మనస్సు లేదు. పాటల ద్వారా కూడా దేవునికి ఏం కావాలట? అందరూ చెప్పండి ఒకసారి. పాటల ద్వారా కూడా దేవునికి ఏం కావాలట? వినే మనస్సు కావాలట. అంటే పాటలు కూడా దేవుడు ఇష్టపడతాడు కదా. కనుక నీ పాటలు కూడా హృదయపూర్వకముగా దేవుడు మనస్సు పెట్టే రీతిగా పాడాలి. అది అప్పుడు అంటాడు దేవుడు మహిమపరచబడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఇది రావట్లేదు చూడు ఒకసారి.
హల్లెలూయా. పరిశుద్ధ లేఖన గ్రంథములో నుండి ఒక చిన్న పదాన్ని మీకు పరిచయం చేసి త్వరితముగా దేవుని మాటలోని ముందుకు ఇది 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 పరిశుద్ధ లేఖన గ్రంథములో కీర్తనకారుడైన దావీదు రాసిన ఇరవై రెండవ కీర్తన. పాటలు ఎలాగూ పాడాలో భక్తుడు వర్ణిస్తూ రాసిన పదమది. ఇది కేవలం ఒక పది నిమిషాలు మాత్రమే మీతో మాట్లాడి ఆ తర్వాత వాక్య సందేశంలోనికి వెళ్తాను. ఏయ్ శబ్దరాకు చూడండి బిడ్డ పక్కన పిల్లలు. ఇరవై రెండవ అధ్యాయ భాగము మొదటి వచనానికి పై భాగంలో రాసిన ఒక నోటు ఉంటుంది అక్కడ. దాని ఒకసారి చదువుదాం ఒకసారి. ప్రధాన గాయకునికి చదవండి ఒకసారి గట్టిగా. అయ్యా లెత్ సహారు అను రాగము మీద దావీదు. ఎవరు పాడాలంటే ఇది కీర్తనను ఎవరికి రాసినది? ప్రధాన గాయకునికి. ఏ రాగం మీద పాడాలి? అయ్యాలెత్ షహారు అను రాగము. ఈ రాగం పేరు ఎప్పుడు విన్నారా?
ఈ రాగం పేరు ఎప్పుడు విన్నారా? ఇప్పుడు చదువుతినలే మళ్ళా విన్నారా లేరా? ఇంతకుముందు ఎప్పుడైనా విన్నారా? వినలే. అంటే అర్థమైందంటే బైబిల్ చదవలే అంతేగా. దావీదు ఒక మంచి గాయకుడు, మంచి గాయకుడు. ఆయన ఈ పాటలు రాసినప్పుడు కీర్తన అంటే పాట కదా, కీర్తనలు అంటే పాట. ఏ రాగం మీద పాటలు రాశాడు. ఆ రాగం పేరు అయ్యాలెత్ షహారు అన్న రాగం కదా. రాగం పేరు రాశాడు. దాని తర్వాత ఆరవ కీర్తనలో రాసినప్పుడు ఏ శృతిలో పాటలో రాశాడు. ఏ శృతి అది? అష్టమ శృతి. ఏ శృతి అది? అష్టమ శృతిలో పాడాలి. మీ నోరిపి చెప్తే నాకు అర్థమైతే మీరు అందరు బ్రతుకున్నట్టు, లేకపోతే మీరు ఉన్నారా పోయారో నాకు అర్థం కాదు ఒక్కోసారి. చెప్పండి ఒకసారి, ఏ శృతి? గట్టిగా, ఏ శృతి? అష్టమ శృతి అని ఉంది అక్కడ. అంటే శృతి కూడా ఏ శృతిలో పాడాలా ఉంది, ఏ రాగంలో పాడాలా ఉంది, ఏ వాయిద్యముతో పాడాలా కూడా ఉంది. అవునా? ఆరవ అధ్యాయం పైభాగంలో రాసినప్పుడు ఏమంటాడు అక్కడ? అష్టమ శృతిలో తంతి వాయిద్యములతో పాడాలి. అష్టమ శృతి అంటే ఏ శృతి అని చెప్పాను పోయిన వారము? ఎనిమిదవ శృతి. ఎనిమిదవ శృతి ఏంటిది? అసలు శృతులు ఎన్ని? ఏడు. సారి గామ పద నీసా. ఈ సా అన్నది ఒకటి, రెండోది సా రి గా మా ప ద ని అంటే దరిదాపుగా ఏడు ఉంటాయి. దాని తర్వాత ఎనిమిదో దాంతో ముగిస్తారు, అది కూడా స. ఈ సాకు ఆ సాకు తేడా ఏంటిది? జాగ్రత్త వినండి. ఈ మొదటి సాకు ఏయ్ రే, ఈ సాకి మొదటి సాకి రెండవ సా ఎనిమిదవ శృతి అని ఉంది. ఎనిమిదవ శృతి అంటే ఎయిత్ కదా. మొదటి శృతికి ఎనిమిదవ శృతికి తేడా ఏందో తెలుసా మీకు? దావీదు రాసినప్పుడు అష్టమ శృతిలో పాడమన్నాడు. అష్టమ శృతి అంటే ఎనిమిదవ శృతి. అసలు దీన్ని ఒక ప్రాక్టికల్గా మీకు చూపిస్తాను. అష్టమ శృతి అంటే ఎనిమిదవ శృతి ఎలా ఉంటుంది అంటే, ఒక్క నిమిషం, సారి గా మా ప ద ని సా. అర్థమైందా? ఇది మొదటి సా అంటే బేస్. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలోనే, ఇది ఆరాధన. కానీ దావీదు ఈ బేస్లో పాడమనిలే. ఏ బేస్లో పాడాలి ఇప్పుడు? ఆరాధింతు నిన్ను దేవా, ఈ హైట్లో పాడాలని రాశాడు. దావీదు పాడిందేమో అష్టమ శృతి, ఆ ఇంత హైట్లో పాడాలని రాశాడు. మనము ఇష్ట శృతిలో పాడతాం. ఏ శృతి మనదంతా? ఇష్టమ శృతి. ఏ శృతి మనది? దావీదు శృతి అది కాదు. చాలామంది పాటలు పాడమంటే కష్టము శృతి వస్తుంది. నేను పాడాలనా? నేనా? నువ్వు కాబట్టి వాడు పాడతాడు. దావీదు హై పిచ్ ఏంటంటే అప్పుడు మైక్స్ లేవు కదా, ఇప్పుడు మైక్స్ లేవు, మైక్స్ ఉన్నది కాబట్టి ఈ బేస్లో పాడినా వినబడుతుంది. ఆరాధింతు నిన్ను దేవా వినబడుతుందా? ఇదే మైక్ తీసేస్తే వినబడుతుందా? అప్పుడు మైకులు లేవు, మన కంచు కంటాలే మైకు. దావీదు శృతి ఎనిమిదవ శృతి. ఈ హైట్లో పాడాలంటే ఎంత ఎత్తు పాడాలి తెలుసా? ఇంత హైట్లో ఒకసారి పాడదామా? అయ్యా ఇటువంటి ప్రయోగాలు మా మీద, మాకు కష్టమ శృతి అర్థమవుతుంది, ఇది ఇది మాకు ఇష్టమైన శృతి కాదు అంటారు కదా. కానీ దావీదు పాడిన పాట అంటాడు, నీ ఇష్ట శృతిలో పాడకు, అష్టమ శృతిలో పాడాలి. అది అష్టమ అంటే ఎనిమిదవ శృతి అంట. కానీ ఇష్టం లేని శృతి మనకేందంటే ఒక పాట పాడిన తర్వాత ఒకటవ శృతి, రెండవ శృతి, మూడవ శృతి, నాలుగవ శృతి, మొత్తం అన్ని శృతులన్నీ కలిసిపోతాయి కదా. అందరూ కలిసి ఒక శృతిలో పాడితే అది అందమైన పాట, అంతేనా? అందుకే దావీదు అంటాడు, ఇష్టమున్నట్టు పాడకండి, అష్టమ శృతిలో అందరూ పాడండి అని. ఆ పాట అష్టమ శృతిలో పాడమన్నాడు. అన్ని పాటలు అదే శృతి ఉండవుగా, కానీ పాడే ప్రతి పాట శృతి లయబద్ధముగా లయబద్ధకముగా దేవుని ఆరాధిస్తూ పాడితే అది ఆరాధనగా మారుతుందట. దేవునికి స్తోత్రం కలుగునుగా.